ముందుగా స్టార్టా జర మాట్లాడకూడదు. మా అల్మాస్ గూడ దుర్గా దేవి నవరాత్రి ఉత్సవ కమిటీ తరపు నుంచి ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా అల్మాస్ గూడ గ్రామంలో 2010వ సంవత్సరంలో యువకులందరం ఒక దాటిపైకి వచ్చేసి ఇక్కడ దుర్గామాతను నెలకొల్పాలనే ఒక ముఖ్య సంకల్పంతో ఇక్కడ నెలకొల్పి ఇంతింతే వటుడింతే అన్నట్టుగా గత 16 సంవత్సరాలుగా మేము ఇక్కడ నెలకొల్పడం జరిగింది. దీనికి గాను మాకు మా గ్రామస్తులు, భక్తులు, యువకులు అందరూ మాకు ఎన్నో విధాలుగా సహకరిస్తూ ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం చేపట్టడానికి వారందరి సహకరించిన వారందరికీ అమ్మవారి ఆశీస్సులు వారి వారి కుటుంబ సభ్యులకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎంతో ఒక గొప్ప సంకల్పంతో ఎంతో వైభవంగా ఘనంగా అంటే మన తెలంగాణ ప్రాంతంలో బాలాపూర్ గణేశన్ లడ్డు ఎంతో ప్రఖ్యాతిగాంచిందో దానికి తగ్గట్టుగానే మా అల్మాస్గూడలో దుర్గామాత నవరాత్రి ఉత్సవాలను మేము చేసుకుంటున్నాం. దానికి ఈరోజు వివిధ ప్రాంతాల నుంచి, వివిధ కాలనీల నుంచి ఇక్కడికి ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం ఎంతో సంతోషదాయకం. మాకు ఇక్కడ ఏర్పాట్లకు మరియు ఇంత పెద్ద భారీ ఏర్పాట్లన్నిటికీ సహకరిస్తున్నటువంటి మా చందాదారులకు, మా గ్రామ పెద్దలకు, అన్ని పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇక్కడ మేము ఇక్కడ నెలకొల్పుకొని ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే అమ్మవారి దయ, కృపా కటాక్షలు మాపై ఇదే విధంగా ఎప్పుడు ఉండాలని, మా అల్మాస్గూడ గ్రామంలో ఇంతకంటే ఘనంగా ప్రతి సంవత్సరం కూడా మేము ఇంతకంటే ఘనంగా నిర్వహించేటందుకు భక్తులందరి సహకారం కూడా ఇదే విధంగా మాకు తోడుండాలని కోరుకుంటూ, అలాగే భక్తులందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
జై భవానీ.
జై భవానీ.